హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. నా పేరు మయూరి. ఇది శ్రీశైల శిఖర దర్శనం తర్వాత వీడియో కంటిన్యూషన్ అండి. అది షార్ట్ ఫార్మేట్లో తీశారు వీడియో, అందుకని రిమైనింగ్ ఇలా తీశారు కాబట్టి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. కట్ చేస్తే క్లారిటీ మిస్ అవుతుంది. ఇలా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసామండి. వచ్చిన తర్వాత అలా కాసేపు బయట గడిపాము. అందరూ ఇలా రాళ్ళు వన్ బై వన్ పేరుస్తారు కదండి సొంత ఇల్లు కల నెరవేర్చుకోవడానికి. అది మా వారికి చెప్పి కట్టమంటే కూర్చున్న ప్లేస్లోనే కడుతున్నారు, లేదు అలా కింద పెట్టి కట్టమని చెప్తే ట్రై చేస్తున్నారు. ఇలా బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అవి దిగేసాము. అక్కడ చాలా హాయిగా ఉన్నిందండి చెట్లు అవి, అందువల్ల ఎక్కువ టైం అక్కడ గడిపాము. ఇది కూడా ఇష్టకామేశ్వరి మాత టికెట్స్ కోసం ట్రై చేశామండి. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా మాకు టికెట్స్ దొరికాయి. ఆ దొరికిన ఆనందంలోనే అలా నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసాము. శిఖరం పక్కనే ఉంటుంది కదా నెక్కంటి రైడ్ కోసం టికెట్లు తీసుకోవడానికి. ఇలా నడుచుకుంటూ వచ్చేసి శిఖర దర్శనం చేసుకొని అలా బయట కాసేపు గడిపేశాము. అలా ఫొటోస్ అవి తీసుకున్నాము. వచ్చిన ప్రతిసారి ఈ ప్లేస్లో అయితే ఖచ్చితంగా ఫొటోస్ అవి తీసుకుంటారు. ఇదేనండి టికెట్ కౌంటరు. శిఖర దర్శనానికి వెళ్ళడానికి మనం ఇక్కడే టెన్ రూపీస్ టికెట్ తీసుకోవాలి.